అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ 66వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ముద్దుబంధం వీడి అను చీర తప్పిస్తూ ఉంటే ఎలా చెప్పాలో తెలియక క్రిష్ చేయి పట్టుకుని అభిగారు హెడేక్గా ఉందని అంటుంది. చీరని వదిలి ఆమె నుదుటి మీద చెయ్యేసి టెంపరేచర్ని చెక్ చేసి నార్మల్గానే ఉండడంతో ఏమైందని నొసలు ముడేసి అడుగుతాడు. ఏమీ లేదు, ఈవినింగ్ నుండి హెడేక్ అండి అని అను అంటే, సరే ట్యాబ్లెట్ వేసుకుందు గాని లే అని క్రిష్ అంటే, వద్దు నాకు అలా తగ్గదని అంటుంది అను. మరి ఇంకెలా తగ్గుతుందని క్రిష్ అంటే అతని ఛాతీ మీద తలపెట్టుకొని ఇలా అని అంటుంది అను. నుదుటి మీద ముద్దు పెట్టుకొని సరే పడుకో అని ఆమె వీపు మీద జో కొడతాడు క్రిష్. సారీ అని అను అంటే దేనికి అని క్రిష్ అంటాడు. మీరు దగ్గరకు వస్తే అని అను అంటుండగానే క్రిష్ ఆమె పెదవుల్ని అందుకొని స్మూత్గా 2 నిమిషాలు లిక్ చేసి వదిలి, నాకు నువ్వే ఇంపార్టెంట్, నువ్వు మాత్రమే అని అంటాడు క్రిష్. నవ్వి అతని గుండెల్లో గువ్వలా ఒదిగిపోతుంది అను. ఆమెనే జోకుడుతూనే నిద్రలోకి జారుకుంటాడు క్రిష్. మరుసటి రోజు ఆఫీస్ నుండి మ్యాన్షన్కి వచ్చిన క్రిష్కు అను ఎక్కడా కనిపించకపోయేసరికి అను అని పిలుస్తాడు. ఇంతలో బుల్లెట్ స్పీడ్తో వచ్చిన కూతురు డాడీ మీ వాంచ్ తమ్ము అని అంటుంది గట్టిగా. ఏంటి, ఎవరు చెప్పారు నీకు ప్రిన్సెస్? మమ్మీ డాడీ నాకు వచ్చే తమ్ము చూడు డాడీ అని చేతులు కళ్ళు తిప్పి తిప్పి అంటుంది బుడ్డది. హాల్లో కిచెన్లో లేని అను కోసం బెడ్రూమ్కి వెళ్తాడు క్రిష్. డోర్ ఓపెన్ చేసి చుట్టూ చూస్తూ అను అని పిలుస్తాడు క్రిష్. తలుపు చాటు నుండి నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ వస్తుంది అను. అనుని చూసి అభి అంటున్నది ఏంటి నాకు అర్థం కావట్లేదని క్రిష్ అంటే చేతి పిడికిలి క్రిష్ ముందు పెడుతుంది. పిడికిలి ఓపెన్ చేసి చూసిన క్రిష్కు ప్రెగ్నెన్సీ కిట్ మీద డబుల్ లైన్స్ ఉండి కనిపించడంతో it means are you pregnant అంటూ అను తల తాడిస్తే క్రిష్ నుండి మౌనం. ఆ మౌనం ఎలా తీసుకోవాలో తెలియక క్రిష్ని భయంగానే హక్ చేసుకుని అభి కూడా ఒప్పుకుంది. తనకు తమ్ముడు కావాలని మీరు కూడా ఒప్పుకోండి, మీ జిరాక్స్ కాపీని మీకు ఇచ్చేస్తానని అంటుంది అను. అనును హక్ చేసుకోకుండా ఒకవేళ పాప పుడితే అని క్రిష్ అంటాడు. మీరు అలాంటి డౌట్స్ పెట్టకండి అభి గారు, అసలే దానికి చాలా చెప్పి కష్టపడి ఒప్పించాను. క్రిష్ పెదవులు ఒకవైపుకి సాగిపోతే మాట్లాడండి, మీ సైలెన్స్ నేను భరించలేకున్నాను అని అంటుంది. ఎన్ని వీక్స్? 8. అంటే వంశీ పెళ్లిలో నువ్వు క్యారీ ఆన్ చేశావు, నాకెందుకు మరి ఇంతవరకు చెప్పలేదను? నాకు కూడా కన్ఫర్మ్గా తెలియదండి, నిన్నే తెలిసింది. మీరు హ్యాపీగా లేరా అభి గారు? స్వీట్ న్యూస్ ఎప్పుడూ స్వీట్గానే ఉంటుంది అను, కాకపోతే చాలా షాకింగ్గా ఉంది. అంటే మీకు ఇష్టమేనా అని అను అంటే క్రిష్ కనుబొమలు ముడేసి చూస్తూ are you gone mad Anu? నా బ్లడ్ వస్తుందంటే నేనెందుకు కాదని అంటాను, అనవసరంగా భయపడ్డానంటూ అను అంటే అను మొహాన్ని క్రిష్ అతని దోసిలిలోకి తీసుకుని మొదటిసారి ప్రెగ్నెన్సీలో మిస్ అయిన ఆనందం ఇప్పుడు గుండెని ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఉంటే అను మొహమంతా క్రిష్ ముద్దులు పెడితే అను క్రిష్కు తనని తాను అప్పగించేస్తుంది. అనుని వదిలి బట్ వన్ థింగ్ అని అను. డాక్టర్ టెస్ట్లన్నీ కూడా చేసి నువ్వు హెల్దీగా బేబీను క్యారీ చెయ్యగలవని చెప్పాలి, అంతవరకు ఆశలు పెట్టుకోకు అని క్రిష్ అను నెత్తిన పిడుగు పేలుస్తాడు. నేను బాగున్నానండి, అది చెప్పాల్సింది నువ్వు కాదు డాక్టర్ అంటూ షర్ట్ బటన్స్ విప్పి అను మొహాన షర్ట్ని సున్నితంగా విసిరి తింకింది చాలు డ్రెస్ తీసి పెట్టు అంటూ టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్తాడు క్రిష్. నన్ను మళ్ళీ ఇరకాటంలో పడేశాడు శాడిస్టు మొగుడు అని తిట్టుకుని డ్రెస్ తీసిపెట్టి బెడ్ మీద కూర్చుంటుంది. 10 నిమిషాలకు టవల్తో వచ్చిన క్రిష్ను చూసి అను బెడ్ మీదకి క్రిష్ని లాగి తల తుడుస్తూ ఈ టైంలో హెడ్ బాత్ ఎందుకు చేశారండి అని అంటుంది. ఈ మూమెంట్ కోసమని క్రిష్ అంటే అను నవ్వి తల నీట్గా ఎక్కడా తడి లేకుండా తుడిచి వెనక్కి తిరుగుతూ ఉంటే ఆమెను అతని ఒళ్ళోకి లాక్కొని వెనక నుండి హగ్ చేసుకుని ఆమె మెడ మీద ముద్దులు పెడుతూ అభి అని అంటాడు క్రిష్. రంగమ్మతో గార్డెన్లో ఆడుకుంటోంది అభిగారు అని అంటుంది అను. ముందుకు తిప్పుకొని అను పెదవుల్ని ఒక క్షణం లేట్ చేయకుండా అందుకుంటాడు క్రిష్. నగ్నంగా ఉన్న క్రిష్ ఛాతీ మీద చేతులేసి అతని బాడీని ఇష్టంగా తడుముతుంది అను. పెదవులని వదిలి ఆమె కంఠం మీద పెదవులు నిలిపి ఇంకొంచెం కిందకి జారుతున్న అతన్ని ఆపుతూ ఫస్ట్ డిన్నర్ అని అంటుంది అను. నాకు ఆకలి వేరే పాప, అసలే స్వీట్ న్యూస్ చెప్పావు, గిఫ్ట్ ఇవ్వాలి కదా అని క్రిష్ హస్కీగా అంటే అను క్రిష్ ఛాతీ మీద వాలిపోయి thank you అని ఆర్తిగా అంటుంది. ఫర్ what అంటూ భుజం మీద మెరుస్తున్న పుట్టుమచ్చను పంటి కింద సున్నితంగా నలుపుతూ అంటాడు. అన్నింటికీ అని అను అంటే ఆమె మెడ మీద కసుక్కున పళ్ళు దింపుతాడు క్రిష్. అబ్బా కొరక్కండి అభి గారు, మార్క్స్ పడతాయని అను అంటే I can't పాప, పద డిన్నర్ చేద్దామంటూ పైకి లేచి అను చేయి పట్టుకుని కిందకి వస్తాడు క్రిష్. క్రిష్కు వడ్డించి గార్డెన్లో ఉన్న కూతురికి గార్డెన్ మొత్తం తిరిగి తినిపించేసరికి అనుకు ఒంట్లో ఎనర్జీ నిల్లవుతుంది. కూతుర్ని పడుకోబెట్టి ఫ్రెష్ అయి వచ్చిన అను క్రిష్ పాల గ్లాస్ తీసుకుని బెడ్రూమ్ డోర్ లాక్ చేస్తూ కనిపిస్తాడు. నవ్వుకుంటూ అద్దం ముందు కూర్చుంటే పాల గ్లాస్ ఆమె ముందున్న టేబుల్ మీద పెట్టి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని ఆమెనే చూస్తాడు. ఏంటి అభి గారు అలా చూస్తున్నారని అను అంటే లుకింగ్ క్యూట్ అంటూ అను బుగ్గకి ముద్దు పెడతాడు క్రిష్. మరుసటి రోజు పాపని మ్యాన్షన్లో వదిలి అనుని హాస్పిటల్ తీసుకుని వెళ్తాడు క్రిష్. వైదేహి టెస్ట్లన్నీ చేసి అనుకు ఏ ప్రాబ్లం లేదని, కాకపోతే స్ట్రెస్ తీసుకున్న టెన్షన్ పడినా అబార్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువని ఇంతకు ముందు అను కండిషన్ ఆమెకు తెలుసు కాబట్టి అంటుంది వైదేహి. నేను జాగ్రత్తగా ఉంటాను డాక్టర్ అని అను అంటే క్రిష్ అను వైపు ఒకలా చూస్తే అను హిహి అని నవ్వుతుంది. Thanks doctor అని చెప్పేసి అనుని తీసుకొని ట్యాబ్లెట్స్ తీసుకొని బిల్ పే చేసి కార్ స్టార్ట్ చేస్తూ ఏమైనా కావాలా అని అడుగుతాడు క్రిష్. ఊహు అని అను అంటే ఒక మాల్ ముందు కార్ని ఆపి కూతురు కోసం కొన్ని చాక్లెట్స్, తనకిష్టమైన స్నాక్స్, డ్రింక్స్ తీసుకొని కార్ డ్రైవ్ చేస్తూ అను ఒడిలో టెట్రా జ్యూస్ ప్యాకెట్ పెడతాడు.
నవ్వుతున్న అనుని చూసి కనుబొమ్మలు ఎగరేస్తే క్రిష్ బుగ్గకి ముద్దు పెట్టి మీ కేరింగ్ బాగుంటుందండి మీలాగే అని అంటుంది అను. ఐస్ చేసింది చాలు కానీ చాలా కేర్ఫుల్గా ఉండాలి, అర్థమవుతుందా నీ మట్టి బుర్రకు అంటూ మొహం మార్చుకుని జ్యూస్ తాగుతుంది అను. కార్ మ్యాన్షన్కు చేరుకుంటే అప్పటికే టెస్ట్లు అంటూ లేటుగా అవడంతో మధ్యాహ్నం అవుతుంది. గ్రానీ అభి అని క్రిష్ అంటే ఇప్పుడే అనన్య తినిపించింది అభి. బాబాయ్ మీదకి ఎక్కి పడుకుంది. అనుకి ఎలా ఉంది? ఎందుకు మీరు హాస్పిటల్కి వెళ్ళారు నాన్న? ఉదయం అడిగితే వచ్చాక చెప్తానని అన్నావని బామ్మ అంటుంది. అను ప్రెగ్నెంట్ గ్రానీ అని క్రిష్ అంటే అవునా, మరి ఇంత తీయటి వార్తని ఇలా చప్పగా చెప్తావేంట్రా అని అంటూ సుజాత, లక్ష్మి, సరళ అంటూ అందరినీ వరుస పెట్టి పిలుస్తుంది బామ్మ. ఏమైంది అత్తయ్య అంటూ ఇద్దరు కోడళ్ళు, కొత్త మనవరాలు లక్ష్మి, సూర్యదేవ్ గారు అందరూ కూడా కిందకి వస్తే మన ఇంట్లో ఇంకో బుల్లి అభి రాబోతుంది సుజాత అని సంబరంగా అంటుంది బామ్మ. నిజమా అన్నట్లు అందరూ అను వైపు చూస్తే నవ్వుతూ అవునని తల ఊపుతుంది. ఇద్దరు అత్తలు అనుని సోఫా ఎంత మంచి మాట చెప్పావే, అయినా ఇంత లేటుగానే చెప్పేదంటూ అంటుంటే లక్ష్మి స్వీట్స్ తీసుకుని వస్తే ఇల్లంతా కోలాహలంగా సందడిగా మారిపోతుంది. క్రిష్ అందరినీ చూసి నవ్వుకుని పైకి వెళ్తుంటే బావగారు కంగ్రాట్స్ అని నవ్వుతుంది అనన్య. అనన్య వైపు చూసి నవ్వి వంశీ బెడ్రూమ్కి వెళ్ళి డోర్ నాక్ చేస్తాడు క్రిష్. అభిని జోకొడుతున్న వంశీ బెడ్ మీదకు అభిని చేర్చి రా క్రిష్, అక్కడే ఉండిపోయావే అని అంటాడు వంశీ. అప్పుడు ఈ రూమ్ నీకు మాత్రమే, కానీ ఇప్పుడు అనన్య కూడా కదా, పైగా మ్యారీడ్ కదారా, అందుకే పర్మిషన్ తీసుకోవాలి అని అంటూ లోపలికి వస్తాడు క్రిష్. How is going అని క్రిష్ అంటే వంశీ ముభావంగా గుడ్ అని అంటూ మార్నింగ్ హాస్పిటల్ అని వెళ్ళారని గ్రానీ చెప్పింది. What happened అని వంశీ అడుగుతాడు. అను కన్సీవ్ అయిందిరా, అందుకే హాస్పిటల్ అని క్రిష్ అంటే కంగ్రాట్స్ రా అని అంటాడు వంశీ. నీతో కొంచెం మాట్లాడాలి వంశీ అని క్రిష్ అంటే మాట్లాడు క్రిష్ అని అంటాడు వంశీ. అనన్యకు నీకు మధ్య ఏమీ లేదని నాకు తెలుసు, కేవలం మీ మధ్య ఉన్నది పెళ్ళి అని బంధం అంతేనా క్రిష్? వంశీ, అనన్య చాలా మంచి అమ్మాయి, don't lose her at any cost. నేను చేసిన తప్పే నువ్వు చెయ్యకురా, ఎందుకంటే పగిలింది ఏది అతుక్కోదు వంశీ. నీ పాస్ట్ జస్ట్ ఒక పాసింగ్ క్లౌడ్. 3 months గతాన్ని గుర్తు చేసుకుంటూ ముందున్న అందమైన లైఫ్ని మిస్ చేసుకోకు. అనన్య నీ లైఫ్లోనే best and adorable gift. I hope you understand. నాకు తనని హర్ట్ చేయాలని లేదు క్రిష్, కాకపోతే సడన్గా జరిగిన పెళ్లి కదా, స్టెప్ వేయలేక ఉన్నాను. I need some time. Ananya best అని నాకు కూడా తెలుసురా, don't worry, తనని ఎప్పుడూ బాధ పెట్టనని అంటాడు వంశీ. ఇంతలో లంచ్ కోసం పిలవడానికి వచ్చిన అనన్య వంశీ మాటలు విని టైం టైం అంటూ సంవత్సరాలే మింగేలా ఉన్నాడు. నాకేమో అభి లాంటి బుజ్జిపిల్ల కావాలని కోరిక, ఇంకో పక్క బామ్మగారిని మేనేజ్ చేయలేకున్నాను. ఎలా దేవుడా నా కోరిక తీరేది అని అనుకుంటూ డోర్ నాక్ చేసి బావగారు బామ్మగారు లంచ్కి పిలవమన్నారని అంటుంది అనన్య. వస్తాను నువ్వు వెళ్ళు అంటూ క్రిష్ అంటే తండ్రి గొంతుకు నిద్రలేచిన అభి డాడీ అని అంటూ క్రిష్ మెడకు కరుచుకుని మిస్ you అని అంటుంది.
ఎంత మిస్ అయ్యావని క్రిష్ అంటే తన చిట్టు చేతులను దూరం చాపి ఇంత అని అంటుంది అభి. నా బంగారం అంటూ కూతుర్ని ముద్దాడి పద లంచ్ చేద్దామని క్రిష్ అంటే ఆల్రెడీ తిన్నానని పొట్ట చూపిస్తుంది బుజ్జిది. నీకోసం చాక్లెట్స్ తెచ్చానని క్రిష్ అంటే కిందకు వెళ్దామని గోల చేస్తుంది అభి. వంశీతో కూడా వెంట పెట్టుకొని క్రిష్ కూతుర్ని ఎత్తుకొని కిందకు వస్తాడు. అందరూ డైనింగ్ హాల్ దగ్గర చేరితే బుజ్జిది తండ్రి తెచ్చిన చాక్లెట్స్ తింటూ సోఫాలో సెటిల్ అవుతుంది. అను పక్కన కూర్చున్న క్రిష్ ఆమె ముందున్న ప్లేట్లో వెరైటీస్ చూసి ఆ ప్లేట్ లాగేసి ఇంకో ప్లేట్ ఆమె ముందుంచి పిన్ని తను కర్డ్ రైస్ పెట్టు అని అంటాడు క్రిష్. ఇది అన్యాయం, అక్రమం, దారుణం, నేను ఒప్పుకోను, ఓవర్ చేయకుండా తిను అంటూ క్రిష్ సీరియస్గా చెప్పేసరికి మారు మాట్లాడకుండా తింటుంది అను. ఇద్దరిని చూసి సూర్యదేవ్ గారు అమ్మాయిని భయపెట్టకు క్రిష్ అని అంటే మిగతా వాళ్ళు వాళ్ళిద్దరినీ చూసుకుని చిన్నగా నవ్వుతారు. అను క్రిష్ అంటే ఇంట్లో అందరికీ అంత ఇష్టం. మీ అబ్బాయి గారికి నన్ను భయపెట్టడమే వచ్చు మామయ్య అని గంటు పెట్టుకున్న ముఖంతో అంటుంది అను. క్రిష్ ఏమీ పట్టనట్టుగా లంచ్ ఫినిష్ చేసి నువ్వు ఫినిష్ చేయకపోతే నోటికి ప్లాస్టర్ వేస్తానని క్రిష్ అంటే ఆ కర్డ్ రైసే తినేసి హ్యాండ్ వాష్ చేసుకుని ట్యాబ్లెట్స్ వేసుకుని పైకి బెడ్రూమ్కి వెళ్తుంది అను. క్రిష్ కూడా ఆమె వెనకే వెళ్తే బెడ్ ఎక్కుతున్న ఆమెను చూసి ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకుని పడుకో అని అంటాడు క్రిష్. ఓపిక లేదు అభి గారు, బాగా నిద్రొస్తోంది. నిజం చెప్పండి, నేను ఎక్కువగా వాగుతానని డాక్టర్ చేత మీరే స్లీపింగ్ టాబ్లెట్స్ తీసుకున్నారు కదా, ఏంటే అని క్రిష్ ముఖం చిట్లిస్తూ అంత అవసరం లేదు, నేనే నీ నోరు మూయిస్తాను, ఎలా ఇలా అంటూ ఆమె మీద కొరిగి పెదవులంతని పెదవులు బంధించి స్మూత్గా లిక్ చేసి వదులుతాడు. క్రిష్ ఇచ్చిన స్వీట్ కిస్కు అను బెడ్డెక్కుతుంది. అటు తిరిగి పడుకున్నాను నీ వెనక నుండి టమ్మీ మీద చేతులుంచి ఫీల్ అవుతూ కళ్ళు మూసుకుంటాడు క్రిష్. అభి గారు ఎప్పుడూ ఇలాగే నాతోనే ఉంటారా? ఆమెని తన వైపుకు తిప్పుకొని ఉంటాను. ఎందుకు నీకు ఇలాంటి తిక్క తిక్క డౌట్స్ వస్తాయి, స్క్రూ టైట్ చేయాలి నీకు అని అంటాడు క్రిష్. అను మూతి ముడిచి ఇలా కాదండి, ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఎంత హ్యాపీనెస్ ఉంటుందో అంతే భయాలు కూడా ఉంటాయి, నేనుండగా భయం ఎందుకు అను నీకు అని క్రిష్ అంటే అతని మీసం లాగుతూ రోజు రోజుకి కాలేజ్ గోయింగ్లా అనిపిస్తున్నారండి, ఇద్దరు పిల్లలకు తండ్రి అంటే మిమ్మల్ని ఎవరూ నమ్మరేమో అభి గారు అంటుంది. గట్టిగా లాగుతుంటే అను చేతిని పట్టుకుని ఆపి చిన్నగా నవ్వి స్ట్రైట్గా తిరిగి తల కింద రెండు చేతులు పెట్టుకుని పడుకుంటాడు. ఆ నవ్వుకు అర్థమేంటో అని అను అంటే మళ్ళీ నవ్వుతూ అను చేతిని తీసుకొని చేతికున్న గాజులను లెక్క పెడుతూ అభికు ఏం చెప్పి కన్విన్స్ చేస్తావని అడుగుతాడు క్రిష్. నీకు డాడీ అంటే ఇష్టం కదా, డాడీ లాంటి క్యూట్ తమ్ముడు వస్తాడని చెప్పాను, అది మీ మీద ఇష్టంతో ఒప్పుకుంది అభి గారు. నవ్వి తనకు చాలా ఆశ పెట్టావు, పాప పుడితే నేను చంపేస్తుంది అను అని క్రిష్ అంటే మీరు అలాంటి డౌట్స్ పెట్టకండి ప్లీజ్, మనకు బాబునే పుడతాడు, సరే పడుకో అని క్రిష్ అనుని మీదకు తెచ్చుకొని వీపు మీద చేతితో తడుముతూ ఉంటే అను టాబ్లెట్స్ ప్రభావంతో నిద్రపోతుంది. రూమ్లోకి వచ్చిన వంశీ తన వైపే సూటిగా చూస్తున్న అనన్యను చూసి కళ్ళెగరేస్తాడు. మీరు గుడ్ బాయ్ అనుకున్నాను కానీ నాటీ బాయ్ అని అనుకోలేదండి, ఏమైంది ఇప్పుడు అని వంశీ అంటే చీర కొంగును పక్కకి జరిపి ఎర్రగా కమిలిన నడుముని చూపిస్తుంది అనన్య. తెల్లటి నడుము ఎర్రగా కందిపోయి కనిపిస్తే నుదురు బొటనవేలుతో రబ్ చేసుకుంటూ సారీ, అది అనుకోకుండా జరిగిపోయిందంటూ జెల్ తీసుకొని ఇలా రా అంటూ అనన్యను బెడ్ మీద కూర్చోపెట్టి కూల్ జెల్ని అప్లై చేస్తాడు. నవ్వుతూ వంశీను చూస్తుంది అనన్య. ఏంటి? ఏమీ లేదని తల అడ్డంగా ఊపుతుంది అనన్య. తెచ్చిన పాల గ్లాస్ వంశీకిస్తే తాగుతూ ల్యాప్టాప్ తీసుకుని బాల్కనీలోకి వెళ్తాడు. ల్యాప్టాప్లో ఓల్డ్ కేస్ స్టడీస్ చేస్తున్న వంశీకు క్రిష్ మాటలే గుర్తొచ్చి అనన్య వైపు చూస్తాడు. బెడ్ సర్దుతున్న అనన్యను చూసి అనన్య అని పిలుస్తాడు. హా అంటూ వంశీ దగ్గరికి వెళ్ళి ఏమైనా కావాలా అండి? ఏం వద్దు, ఇలా రా అని దగ్గరికి పిలిచి నీ మాస్టర్స్ రీసెంట్గానే కంప్లీట్ చేసావు కదా, జాబ్ చేస్తావా? నీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పు, పెదనాన్న కంపెనీలో వేకెన్సీస్ ఉన్నాయేమో కనుక్కుంటాను. తన మనసులోంది చదివేసినట్లుగా చెప్తున్న వంశీ వైపు ఆశ్చర్యంగా చూస్తూ జాబ్ చేయాలన్నది నా డ్రీమ్ వంశీ గారు, కానీ మీకు ఆ విషయం చెప్పలేదు, ఎలా తెలుసుకున్నారు వంశీ గారు అని అంటుంది అనన్య. అన్నీ అడిగి తెలుసుకోవాల్సిన అవసరం లేదు అనన్య, కొన్ని అర్థం చేసుకోవచ్చు. నేను పెదనాన్నతో మాట్లాడతాను. వంశీ గారు ఇప్పుడే వద్దండి, బామ్మగారు ఒప్పుకోరు, వాళ్ళ దృష్టిలో మనం భార్యాభర్తలం, కొత్తగా పెళ్ళయింది, ఇప్పుడే నేను జాబ్ అంటే బాగుండదు, కొన్ని రోజుల తర్వాత చూద్దాం. సరే నీ ఇష్టం, పడుకో అని వంశీ అంటే మీరు పడుకోరా అని అడుగుతుంది అనన్య. నాకు కొంచెం వర్క్ ఉంది, నువ్వు పడుకో అని వంశీ అంటే అనన్య అలాగే అని అంటూ ఇంకేం మాట్లాడకుండా బెడ్ ఎక్కుతుంది. గంట తర్వాత బెడ్రూమ్కి వచ్చిన వంశీకు అనన్య బెడ్ మీద ఒక సైడ్కి తిరిగి పడుకోవడం వల్ల కవ్వింపుగా వంపు తిరుగున్న ఆమె నడుము నన్ను హత్తుకో అని రెచ్చగొడుతూ ఉంటే గాడ్ అని తల కొట్టుకోలేక గాఢ నిద్రలో ఉన్న అనన్యను నిద్ర డిస్టర్బ్ చేయలేక ఇబ్బంది పడుతూనే ఒక చివర పడుకుని ఉంటే కాలు వేసుకుని పడుకునే అలవాటున్న అనన్య మెల్లిగా పాక్కుంటూ వంశీ వైపు తిరిగి అతని మీద కాలేసి ఛాతీ మీద చెయ్యేసి పడుకుంటుంది. వయసులో ఉన్న పిల్లాడు అనన్య చర్యకు ఒంట్లో వేడి సెగల పొగలు కక్కుతున్న నిగ్రహంగా ఆ రాత్రంతా నిద్రరాక స్వీట్ టార్చర్ అనుభవిస్తాడు ఆమె చేత. తెల్లారగానే మత్తుగా కళ్ళు తెరిచిన అనన్యకు వంశీ ఛాతీ మీద కుక్కపిల్లలా పడుకున్నది చూసుకొని ఉలిక్కిపడి లేవాలని చూస్తే మెడలో పచ్చగా మెరుస్తున్న పసుపు తాడు అతని టీషర్ట్ బటన్స్కు చిక్కుకుంది. ఎక్కడ కళ్ళు తెరుస్తాడేమోనని భయంగా గుటకలు మింగుతూ తప్పించే ప్రయత్నం చేస్తోంది. ఆమె చేతి గాజులు చేస్తున్న సౌండ్స్కు కళ్ళు తెరిచి ఏం చేస్తున్నావు అని అడుగుతాడు వంశీ. అది అది సారీ వంశీ గారు, నాకు అమ్మ మీద కాలేసుకుని పడుకునే అలవాటు ఉంది, నైట్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టున్నాను ఏ భావం లేకుండా, it's okay అని అంటూ వంశీని తన చేతులతో ఆ పసుపు తాడుని విడదీస్తే ఇబ్బందిగా పైకి లేస్తుంది అనన్య. ఆమె లేచిన వెంటనే అతను బెడ్ మిడిల్లోకి జరిగి 8 వరకు డిస్టర్బ్ చేయకంటూ కళ్ళు మూసేస్తాడు. నిద్ర లేక ఎర్రబడ్డ కళ్ళు చూసి అనన్య గిల్టీ ఫీలింగ్తో ఇంకోసారి సారీ చెప్పి ఫ్రెష్ అవడంతో శారీ తీసి పెట్టుకుని వాష్రూమ్కి వెళ్తుంది. 10 నిమిషాల్లో బయటకు వచ్చిన అనన్య డ్రెస్సింగ్ రూమ్లోనే రెడీ అయ్యి ఫాస్ట్గా కిందకి వెళ్తుంది. అనన్య మాత్రమే కిందకు రావడం చూసి ఎర్లీ మార్నింగే లేచే జాగింగ్కి వెళ్ళే వంశీ ఇంకా రాకపోవడంతో అనన్య వంశీ లేచాడా అని అడుగుతుంది సుజాత. ఇంకా లేవలేదు అత్తయ్య, పడుకున్నారంటూ కిచెన్లోకి వెళ్తుంది. అందరికీ కాఫీలు ఇచ్చి అత్తకు బ్రేక్ఫాస్ట్లో హెల్ప్ చేసి టైం చూస్తుంది. ఖచ్చితంగా 8 అవుతూ ఉంటే కాఫీ కప్ తీసుకొని పరుగున బెడ్రూమ్ వైపు లేడి పిల్లలా వెళ్తే సుజాత నవ్వుకుంటుంది. డీప్ స్లీప్లో ఉన్న వంశీని చూసి బెడ్ దగ్గరికి వచ్చి వంశీ గారు అని పిలుస్తుంది. 4 సార్లు పిలిచినా పలకని వంశీ ఎంత డీప్ స్లీప్లో ఉన్నాడో అర్థం చేసుకొని ధైర్యం చేసి చెంప మీద చిన్నగా తడుతుంది. మగతగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న అనన్యను చూసి టైం చూస్తాడు. కాఫీ అంటూ కప్ ముందుంచితే తీసుకొని రెడ్ శారీలో సిమ్లా యాపిల్లా ఉన్న అనన్యను పైనుంచి కింద వరకు కళ్ళతోనే స్కాన్ చేసి ఖాళీ కాఫీ కప్ని ఆమె చేతిలో పెడతాడు వంశీ. కథ ఇంకా ఉంది. అను భయపడినట్టుగా కాకుండా క్రిష్ తన ప్రెగ్నెన్సీని ఒప్పుకోవడంతో చాలా హ్యాపీగా ఉంది అను. మరి వంశీ కూడా మెల్లమెల్లగా క్రిష్ మాటల ప్రభావంతో అనన్య వైపు తన మనసుని మళ్ళించుకుంటున్నాడు. మరి ఇంత సంతోషంగా ఉన్న అభి క్రిష్ల జీవితంలో శాన్వి కర్ణలు ఎలాంటి ఉపద్రవాన్ని తీసుకురానున్నారు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.